పవిత్రమైన Tirumala శ్రీవారి లడ్డూ తయారీపై నెలకొన్న వివాదం చిలికి చిలికి గాలివానగా మారింది. రాజకీయ దుమారాన్ని రేపుతుంది. రాష్ట్ర రాజకీయాల్లో నాయకుల మధ్య మాటల యుద్ధానికి తెరతీసింది. ఆరోపణలు ప్రత్యారోపణలకు కారణమైంది. కలియుగ వైకుంఠంలా అలరారుతున్న సాక్షాత్ శ్రీ మహావిష్ణువే కొలువుదీరిన Tirumala పై, అక్కడి పవిత్రతపై, స్వామివారి లడ్డూ ప్రసాదంపై వివాదం చెలరేగడం అటు దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. కోట్లాది మంది హిందువులు శ్రీవారి భక్తుల మనోభావాలతో ముడిపడి ఉన్న అంశం కావడం వల్ల అటు జాతీయ మీడియా సైతం దీనికి అత్యధిక ప్రాధాన్యతను ఇచ్చింది. Tirumala Laddu ప్రసాదాన్ని నాసిరకంగా తయారు చేస్తున్నారని, నాణ్యత రహితమైన వస్తువులను వినియోగిస్తున్నారంటూ చంద్రబాబు 2 రోజుల కిందట ఆరోపించిన విషయం తెలిసిందే. నెయ్యికి బదులు జంతువుల కొవ్వును వాడారంటూ గత Ys Jagan ప్రభుత్వంపై ఘాటు ఆరోపణలు చేశారు. ఈ విమర్శలు సరికొత్త వివాదానికి తెరతీసినట్లయింది. ఈ పరిణామాలపై మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ స్పందించారు. జంతువుల కొవ్వుతో శ్రీవారి లడ్డును తయారు చేశారంటూ వస్తున్న ఆరోపణలలో గల వాస్తవాలను వెలికి తీయాల్సిన బాధ్యత తమ ప్రభుత్వంపై ఉందని అన్నారు. ఈ విషయంలో రాజీపడే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు. ఈ అంశంపై సిబిఐతో దర్యాప్తు జరిపించాలనే డిమాండ్ ఉందని, దాని పట్ల సానుకూల నిర్ణయం తీసుకుంటామని లోకేష్ అన్నారు. సిబిఐతో విచారణ చేయించడంపై త్వరలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఓ స్టేట్మెంట్ ఇస్తారని స్పష్టం చేశారు. దోషులు ఎవరిని వదిలిపెట్టబోమని హెచ్చరించారు. Tirumala లో శ్రీవారి ప్రసాదాల తయారీ TTD అనుసరిస్తున్న విధానాలపై త్వరలోనే ఓ కొత్త పాలసీని తీసుకొస్తామని నారా లోకేష్ తెలిపారు. దీనిపై ఇప్పటికే కసరత్తు మొదలు పెట్టామని అన్నారు. రాత్రికి రాత్రి ఈ వ్యవస్థలో మార్పు రాదని, కొంత సమయం పడుతుందని వ్యాఖ్యానించారు. నెయ్యి కల్తీ జరిగిందనేది తేట తెల్లమైందని, ఇది ఆరోపణలుగా కొట్టిపారేయడానికి ఏముందని నారా లోకేష్ ప్రశ్నించారు. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండటానికి నిర్దిష్టమైన పాలసీని తీసుకొస్తామని చెప్పారు. జగన్ కంటే ముందు ఎంతో మంది ముఖ్యమంత్రులు వచ్చారని, ఎవరూ కూడా Tirumala విషయంలో జోక్యం చేసుకోలేదని అన్నారు. ఈ అంశాన్ని డైవర్షన్ పాలిటిక్స్ గా YSRCP ఆరోపించడాన్ని నారా లోకేష్ తోసిపుచ్చారు. నెయ్యికి బదులుగా జంతువుల కొవ్వుతో శ్రీవారి లడ్డు ప్రసాదాన్ని తయారు చేసినట్లు రిపోర్టు స్పష్టం చేస్తుందని, ఇందులో డైవర్షన్ పాలిటిక్స్ ఎక్కడ ఉందని ప్రశ్నించారు.